కుంభరాశి వారి జాతకులు శత్రువులతో పెను ప్రమాదాలు పొంచి ఉన్నాయి. ముఖ్యంగా 3 ప్రమాదాల గురించి ఇక్కడ మనము చెప్పుకోవాలి. కుంభరాశి జాతకులకు ఇబ్బందులు అనేవి శత్రువులతో ఎక్కడి నుంచి ఏ విధంగా వస్తాయి అనేది తెలియకుండా మిమ్మల్ని చుట్టుముడుతూ ఉంటాయి. వారు బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు. మీ యొక్క గొప్పతనాన్ని, మీ యొక్క మంచి మనసుని అర్థం చేసుకోలేక మీ యొక్క గుణగణాలు చూసి వారు ఏదో విధంగా ఏదో ఒకటి చేయాలంటూ తిప్పికొట్టాలి అనుకుంటూ మిమ్మల్ని తారాస్థాయిలో చూడడం ఇష్టం లేక చెడు ప్రయోగాలు చేయించడం, తత్ఫలితంగా ఆరోగ్య సమస్యలు, వాహన ప్రమాదాలు మిమ్మల్ని చుట్టుముట్టొచ్చు. మీకు ఏ సమస్య ఉన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. 3 రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.